హాయ్, హలో, నమస్తే, welcome back to B H N R channel. ఇవాళ బిగ్ బాస్ రివ్యూతో అయితే నేను మీ ముందరికి వచ్చేసిన. ప్లీజ్ మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ ఇవ్వండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీరు ఇచ్చే లైక్ సపోర్ట్ నాకు చాలా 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 ఇంపార్టెంట్. ఇవాళ ఒక్కదాన్నే, ఇంకా వీడియోలో అయితే నెక్స్ట్ వెళ్దాం, మంచి మంచి వీడియోలు ఇద్దరిద్దరం చేసేటట్టు చూద్దాం. కానీ ఫస్ట్ అయితే ఇవాళ వీడియో నేను చెప్తా ఎట్లుంటుందో ఉండబోతుందో చూస్తే ఇక మీరు ఎంతగానో లైక్లు ఇస్తారనేది. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు నిన్న సుమన్ శెట్టి అన్న వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళ వైఫ్ అయితే వచ్చారు కదా, లాస్య గారు. లాస్య గారు వచ్చి తనుజ మీద చెప్పిన పాయింట్స్ నాకు అసలు నచ్చలేదు. ఎందుకు అనంటే తనుజ మీద అసలు సుమనన్న ఎప్పుడు సుమనన్నకు తనుజకు ఎన్ని ఎన్ని చిన్న గొడవ కూడా అక్కడ రానే రాలేదు. తనను రాంగ్గా పోర్ట్రే చేయడానికో, లేకపోతే తనను ఏదైనా బ్యాడ్గా చెప్పడానికో, లేకపోతే అరవడానికో, లేకపోతే తిట్టడానికో, ఇట్లాంటి కారణాలు ఇప్పటివరకు సుమనన్న మీద తనుజకి ఎక్కడా కలగలేదు. మరి అట్లాంటప్పుడు తను లాస్య గారు తనుజ మీద అట్లా చెప్పడానికి కారణం ఏముంది? అసలు దేనివల్ల చెప్పింది? లేదు సుమ్ము సుమ్ము అనుకుంటా క్లోజ్ అంటే ఇట్లా మంచిగా మాట్లాడడం, అప్పుడప్పుడు హగ్ ఇవ్వడం, అది అవన్నీ కొంచెం అంటే వైఫ్ కదా నచ్చక అదేదో అంటారు కదా పొసిషనెస్ గిసిస్నెస్, అట్లాంటి ఏమన్నా కారణాలు అయి ఉండొచ్చా? లేకపోతే ఇంకే టాప్లో ఉ తనుజ టాప్లో ఉంది, సుమన్ గారు టాప్లో ఉన్నారు, ఈ ఇద్దరిలో పోటీ వస్తే ప్రాబ్లం అంటే ఎక్కువ సుమన్ అన్న కన్నా తనుజ మీద పడుతుందేమో అని చెప్పి, అంటే సుమన్ అన్నకు తగ్గుతుందేమో అని చెప్పా. ఇట్లాంటి కారణాలు ఏముండొచ్చు? అసలు కారణాలు ఏంటి? సుమనన్న మీద సారీ తనుజ మీద సుమనన్న వాళ్ళ వైఫ్ అలా చెప్పడానికి కారణాలు ఏమనుకుంటున్నారు? ఖచ్చితంగా కామెంట్ చేయండి. నాకైతే నిజంగా అట్లా చెప్తే షాక్ అయిపోయినా నేను. ఏంది సుమనన్నకు ఇట్లా చెప్తుంది తనుజ మీద, తనుజ ఎప్పుడు అట్లాంటి ఫీల్ లేదే, ఎప్పుడు సుమనన్న విషయంలో బ్యాడ్గా చేయాలని చూడలేదే. ఇంకా చెప్పాలంటే మిగతా వాళ్ళ మీద అరిచింది, భరణి గారి మీద అప్పుడప్పుడు, అంటే బాగా కోపంగా కాకుండా భరణి గారి మీద కొంచెం అరుస్తుంది. తర్వాత కళ్యాణ్ కళ్యాణ్ మీద తనుజకి గొడవలు అవుతుంటే కామన్ కలుస్తుంటారు. తర్వాత ఇమ్ము ఇమ్ముతో గొడవలు అవుతుంటే కలుస్తుంటారు. తర్వాత దివ్య దివ్యతో ఇంకా తక్కువ అనుకోవాలి. దివ్య గురించి కూడా ఎన్ని చేసినా దివ్య మీద ఎట్లాంటివి పెట్టదు. ఇట్లా చూసుకుంటే వేరే అంటే అదర్ పర్సన్స్ ఓకే, వాళ్ళ మీద అరుస్తుంది చేస్తుంది అని అంటే ఓకే, కానీ అసలు సుమనన్న మీద ఎప్పుడు ఎలాంటి చిన్న కారణం వల్ల కూడా తనంత అరిచింది లేదు. ఇంకా సుమనన్నకు సపోర్ట్ చేసింది. మొన్న లాస్ట్ టైం మనం చూసుకున్న కళ్యాణ్ సంచలకగా ఉన్న టాస్క్ మన త సంజన గారు సుమనన్న ఇద్దరు ఒక టాస్క్లో ఉన్నప్పుడు అక్కడ సుమనన్న లాస్ట్ పెట్టినా కూడా పాపం వాళ్ళు చూసుకోలేక ఫస్ట్ పెట్టిండని సపోర్ట్ చేసింది, నెగిటివ్ అయింది. ఆ దాని గురించి నాగ్ సార్తో తిట్లు తిన్నది. ఇవన్నీ జరిగినాక కూడా లాస్య గారికి ఏ రూప ఏ ఏ కోణంలో నాకు కనిపించిందో అర్థమవుతలేదు. ఏ కోణంలో తనుజ రాంగ్ అనిపించింది. నాకైతే నిజంగా మైండ్ బ్లాక్ అయింది. తనుజతో దూరం ఉండు అని చెప్తే ఏందిరా స్వామి, ఏం జరుగుతుంది, ఎవరు ఎట్లా చూస్తున్నారు, ఎవరు ఏ కోణంలో చూస్తున్నారు? అదే టీవీ, అదే లైవ్, అదే మనం బిగ్ బాస్ మనం కూడా చూస్తున్నాము. మనకి ఏ కోణంలో కూడా రాంగ్ అనిపించింది, వాళ్ళకి ఎందుకు వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్కి అట్లా అనిపించింది అని నేను నిజంగా షాక్ అయినా. మీకు కూడా అదే ఉంటే ఖచ్చితంగా కామెంట్లో తెలపండి, కామెంట్ బాక్స్ బద్దలైపోవాలి అంతే. ఇక నెక్స్ట్ నిజంగా ఒక్క విషయంలో కళ్యాణ్ నిజంగా బంగారు కొండ, నిజంగా బంగారు కొండ. నాకైతే సూపర్ అనిపించిండు. ఫ్యామిలీ వీక్ వద్దంటాడు, సాక్రిఫైసెస్ చేస్తాడు. ఎన్ని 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 చూడాలి కళ్యాణ్ విషయంలో అసలు. బట్టలు ఉతుకుతురు, డిస్టర్బెన్సెస్ తప్పవు. నా వీడియోలు చిన్న వీడియోలే కానీ నన్ను ఆదరిస్తారనుకొని నేనైతే ముందుకెళ్తున్నా, చూస్తారు కదా ఖచ్చితంగా. కళ్యాణ్ విషయానికి వస్తే నిన్న సుమనన్నను సుమనన్నకి అది ఉంది కదా, అవి చెక్క ఇట్లా దాటడానికి వస్తలేదు పాపం, బ్రిడ్జ్ దాటడానికి వస్తలేదు. ఏమంటారు, కళ్యాణ్ సపోర్ట్ చేసుకుంటూ తీసుకొచ్చి లాస్ట్కు టైమర్ దగ్గర కూడా టైమర్ దగ్గర కూడా అంత త్యాగం చేసిండు. అసలు ఏంది కళ్యాణ్, అసలు నీకు ఎందుకు ఫ్యామిలీ దూరం, అంటే నువ్వు ఎందుకు ఇంత దూరం ఉన్నావు, ఎందుకు ఇట్లుంటున్నావు, నాకు ఏం అర్థమవుతలేదు నీ విషయంలో. నాకైతే నిజంగా ఒక్కొక్క సీన్ చూస్తుంటే వామ్మో, ఇంత దూరంగా ఉండి ఒక్కడు ఒంటరిగా, అంటే ఇంత ఫ్యామిలీ మెంబర్స్ ఉండి కూడా ఇంత ఒంటరిగా ఉంటుండా, ఇంత ఒంటరి లైఫా అన్న ఫీలింగ్ వస్తుంది నాకైతే. సుమనన్న కోసం అంత సాక్రిఫైస్ చేసినావు అంటే టైమింగ్ దగ్గర ఎవరైనా నా కుటుంబమే రావాలి, నా కుటుంబమే రావాలి అన్న ఫీలింగ్లో ఉంటారు. అంటే వాళ్ళ కుటుంబాలు వాళ్ళకి వస్తుంటాయి, కానీ నా కుటుంబం టైం ఎక్కువ రావాలి, నా కుటుంబం నేను ఎక్కువసేపు ఉండాలి, నా కుటుంబాన్ని ఎక్కువ ఎక్కువ అంటే ఈ ఇంత పెద్ద షోలో నా కుటుంబం ఎక్కువసేపు గడపాలి అన్న ఫీలింగ్ ఎక్కువ ఉంటుంది. కానీ కళ్యాణ్కి ఆ మాత్రం ఏ ఫీలింగ్ లేదు. మీరు ఒకటి అబ్జర్వ్ చేస్తే తనుజను కూడా బిగ్ బాస్ లోపలికి పిలిచి టైమర్ను స్వాప్ చేసుకోమన్నాడు, స్వాప్ చేసుకోమన్నాడు. లేదంటే మీ అవతల వాళ్ళ టైమర్ను కొంచెం ఇంకో కొంచెం అడిగి తీసుకోమన్నాడు. ఆ టైంలో ఏదో జస్ట్ కల్ తనుజ కూడా కావాలనే ఏదో అడగమన్నాడు కదా, అది నాకు అవసరం లేదు, జస్ట్ అడుగుతా ఊరికే అని అని కళ్యాణ్ అట్లా అడిగింది. అడిగినాక కూడా కళ్యాణ్ నీకు ఇంకా టైమర్ కావాలనా, ఇంకా కొంచెం టైమర్ కావాలనా, ఇవ్వమంటావా అని చెప్పంటే మూతి పగలగొడతా అని చెప్పింది. నాకు అది నిజంగా మంచిగా అనిపించింది. అమ్మో నిజంగా ఇస్తాడేమో అనుకున్నా నేను, పిచ్చోడు ఇస్తాడు, ఈ పదిహేను ఈ పదిహేను నిమిషాలు కూడా ఉంచుకోడా, ఎవ్వరు వద్దా, ఎవరిని వచ్చి మాట్లాడడానికి కూడా వద్దా అని చెప్పి నాకు నిజంగా బాధ అనిపించింది ఆ టైంలో. కానీ తనుజ ఏదో జస్ట్ అది టైంపాస్కి అడిగింది, తెలిసిపోతుంది, కావాలని ఏదో ఏమంటారు, నాకు నిజంగానే టైమర్ అవకాశం ఇచ్చిండు కదా, ఎక్కువ టైం కావాలన్న ఉద్దేశంతో అడగలేదు. జస్ట్ అడగాలి బిగ్ బాస్ అన్నాడు కాబట్టి ఓ మాట అడిగి ఓ రాయేద్దాం అన్నట్టుగానే అడిగింది. అది కూడా బిగ్ బాస్కి తెలుసు ఎక్కువ టైమింగ్ తనుజకే ఉంది, సిక్స్టీ మినిట్స్ ఉంది. సిక్స్టీ మినిట్స్ ఉన్నాక ఈమెకు టైం టైమర్ అవసరం లేదని కూడా తెలుసు. అయినా సరే ఏదో జస్ట్ అట్లా టైంపాస్ చేసిర్రు. తర్వాత మళ్ళీ ఎంబడే తనుజ అయితే పిలిచి వాళ్ళ పాపను ఏమంటారు పంపించిండు కదా. నాకు అనిపించింది కళ్యాణ్ విషయంలో అటు సుమనన్నకు సాక్రిఫైస్, ఇటు తనుజ అడగగానే తనుజాకి ఇస్తా అన్నాడు. అసలు ఏంటి కళ్యాణ్, ఏ విషయంలో నువ్వు ఎందుకు అంటే ఎవ్వరు వద్దు, ఏ ఏమనుకుంటున్నావు, రేపు ఫ్యూచర్ ఎట్లా అనుకుంటున్నావు అనేది నాకు ఇంకా అర్థమవుతలేదు. అసలు ఫ్యామిలీ మెంబర్స్ ఇంత కఠినంగా ఉన్నారా లేదా మనకి ఇట్లా చూపిస్తురా? మరి అట్లాంటప్పుడు డెమాన్కి వాళ్ళ అమ్మ వచ్చిన ప్రోమో చూసిరా మీరు? వాళ్ళ అమ్మ వచ్చిన ప్రోమోలో ఎమోషనల్ అయిండు, ఏడ్చిండు. నాకు ఏడుస్తే బాధ అనిపించింది, నిజంగా బాధ అనిపించింది నాకు. ఈ బిగ్ బాస్ టై కళ్యాణ్ కోసం ఎవరన్నా వస్తారో రారో కానీ నేను వస్తా కళ్యాణ్ కోసం, నేను ఉన్నారా అరే తమ్ముడు నేనున్నా అని చెప్పాలనిపిస్తుంది. నాకెందుకో కళ్యాణ్ నిన్ను అట్లా చూస్తే బాధ అనిపించింది, బాగా బాధ అనిపించింది. ఇక తనుజ వాళ్ళ సిస్టర్ వచ్చినప్పుడు అద్దరిపోయింది. టీ పి ఏమంటారు టీఆర్పీ రేటింగ్ కోసం చేసిన ప్లానింగ్స్ అనొచ్చు అని ఏదైనా కావచ్చు, కానీ ప్లానింగ్స్ అదిరిపోయినాయి. ఏదైనా సరే బిగ్ బాస్ ఎందుకో కొన్ని కొన్ని ఇట్లాంటివి అంటే వీళ్ళు వచ్చినప్పుడు ఇట్లాంటివి చేయాలి, వీళ్ళు వచ్చినప్పుడు ఇట్లాంటివి చేయాలని కొన్ని థాట్స్తో చేస్తాడు చూడండి, కిల్లింగ్ థాట్స్ అసలు సూపర్ అనిపిస్తుంది. తనుజ వాళ్ళ పాపను పంపించిండు ఫస్ట్. పాప లోపలికి వచ్చింది. పాప లోపలికి రాగానే అమ్మేది అమ్మేది అని అడిగింది. వాళ్ళ అమ్మ వచ్చింది అనుకుంది, అమ్మేది అమ్మేది అని అడిగితే అమ్మిన్లు ఉంది అని చూపించింది. ఇంకా తర్వాత త తనుజ వాళ్ళ సిస్టర్ వచ్చింది. తనుజ వాళ్ళ సిస్టర్ మా అంటే పెళ్లి కూతురంట, ఇంకో ఫోర్ డేస్లో ఫైవ్ డేస్లో మేబీ పెళ్ళి ఉండొచ్చు. పెళ్లి కూతురంట. పాపం అంత దూరం నుంచి ట్రావెలింగ్ చేసుకొని ఈ టైంలో అక్కడ పెళ్లి పనులు అవన్నీ ఇంకా వాళ్ళ అమ్మ వాళ్ళు చూసుకుంటుర్రు. వాళ్ళ అమ్మనైతే ఇరవై నాలుగు గంటలు బిగ్ బాస్ ఎపిసోడే చూస్తుందంట. బిడ్డ ఏడుస్తున్నప్పుడల్లా బాధ అనిపిస్తుందంట. ఇక అవన్నీ చెప్పింది తనుజాని, ఏడవద్దు, మంచిగా ఉండు, మంచిగా ఆడు అని చెప్పింది. కానీ నాకు తనుజ వాళ్ళ సిస్టర్ విషయంలో ఒకటి సూపర్గా అనిపించింది. ఏ విషయం అని అంటే, అందరూ మంచి వాళ్ళే, ఇక్కడ ఉన్న వాళ్ళందరూ మంచి వాళ్ళే, అందరూ నీకు సపోర్టింగ్ ఉన్నారు, అందరు నీతో బాగుంటారు, నువ్వు అస్సలు డిసప్పాయింట్ కావద్దు, ఏడవద్దు అని చెప్పింది చూడండి. అదే సుమనన్న వాళ్ళ వైఫ్ ఎట్లా చెప్పింది, తను తనుజ వాళ్ళ సిస్టర్ ఎట్లా చెప్పింది. నాకు వీళ్ళిద్దరిని కంపేర్ చేసుకుంటే అసలు నిజంగా ఏమన్నా చెప్పిందా, ఒక్కరి గురించి కూడా నెగిటివ్గా మాట్లాడలేదు. ఒక్కరి గురించి కూడా మీరు అబ్జర్వ్ చేసినట్టుంటే మొత్తం పాజిటివ్గానే. మీ నువ్వు బాగా ఆడుతున్నావు, కాకపోతే ఏడుపు తగ్గించు, అరవడము ఇది కూడా మైనస్ పాయింట్ అని చెప్పింది. అరవడము అంటే ఒక మనిషి మీద ఇట్లా అరవడం చూస్తుంటే మమ్మీ అంటుంది ఎందుకు అలా అరుస్తుంది, అట్లా అరిస్తే బ్యాడ్ అయిపోతుంది, ఎందుకు అరుస్తుంది చెప్పొచ్చు కదా నిదానంగా అని చెప్పి. చూసిరా ఎంత పెద్ద టెలివిజన్ షోలో కూడా నా నా అక్క గురించి నేను అట్లా చెప్తే అక్క బ్యాడ్ అయిపోతుంది మనం ఆలోచించకుండా తను ఇలా ఉన్నావు ఇట్లా మార్చుకో, ఇట్లా ఏడుస్తున్నావు ఇది మార్చుకో, ఇట్లా మనుషులతో మాట్లాడుతున్నావు ఇది మార్చుకో, నీతో అందరు బాగుంటారు, నీ నీకు అందరు సపోర్టింగ్ ఉంటారు, నువ్వు అందరితో బాగుండు మంచిగా ఆడు అని చెప్పింది. అదే సుమన్ శెట్టి అన్న వాళ్ళ వైఫ్ తనుజ బాగాలేదు, తనుజతో నువ్వు ఉంటే నువ్వు నీ గేమ్ పోతుంది అని చెప్పింది. నాకు నేను నేను వీళ్ళిద్దరు కంపేర్ చేసుకుంటే ఏందిరా స్వామి ఇంత ఇది అంటే నెగిటివ్గా చెప్పేసింది మొత్తం సుమన్ అన్న వాళ్ళ వైఫ్ అని చెప్పేసి అనిపించింది. అంటే ఒక్క పాయింట్లో నిజంగానే తనుజని ద్వేషించే వాళ్ళకి, అంటే తనుజ గేమ్ అంటే ఫ్యాన్స్ అందరికి ఉంటారు, తనుజకే స్పెషల్గా అందరు ఫ్యాన్స్ ఉండాలని కాదు. ఇక్కడ ఏంటంటే తనుజాకి కాకుండా మిగతా వాళ్ళకు ఉండే ఫ్యాన్స్కి ఇది ఒక అవకాశం. ఇప్పుడు ఏంటంటే సుశీరా సుమన్ అన్న వాళ్ళ వైఫే చెప్పింది తనుజ గురించి అని చెప్పి ఇప్పుడు మాట్లాడుకోవడానికి ఒక ఒక ఛాన్స్ దొరికింది ఈ రకంగా అని అనిపించింది నాకైతే. ఈ విష ఈ విధంగా ఆలోచిస్తే సుమన్ అన్న వాళ్ళ వైఫ్ చెప్పిన దానికి తనుజ మీద ఒక పాయింట్ కరెక్ట్ ఇట్లా వేయడానికి ఉంది ఇప్పుడు జనాలకి, నచ్చని వాళ్ళకి, అదైతే క్లియర్. నాకు ఆ విషయంలో నిజంగా సుమనన్న వాళ్ళ వైఫ్ చెప్పిన దాంట్లో కొంచెం ఏదైనా రైట్ ఉంటే అవును అనిపిస్తుండే, కానీ రాంగ్ ఉంది కదా, నాకు నచ్చలేదు. ఫేస్ టు ఫేస్ చెప్తున్నా, మీరు ఎన్ని కామెంట్లను పెట్టుకోండి, నాకు అస్సలు నచ్చలేదు ఆ విషయంలో. తనుజ వాళ్ళ సిస్టర్ సూపర్గా నచ్చింది. ఇంకా కళ్యాణ్ అయితే వాళ్ళకు సపోర్ట్ చేసి తన టైమర్ని ఇచ్చేసి స్వాప్ చేసుకొని భలే అనిపించిండు, సూపర్గా ఆడిండు, సూపర్గా త్యాగాలు అవన్నీ. నాకు ఎందుకో కళ్యాణ్ విషయంలో త్యాగాలు చేయకుండా ఆడుతుంటే ఇంకా బాగుంటుందేమో, అట్లా టైమర్ త్యాగం చేసి వాళ్ళ ఫ్యామిలీ వీక్ని వద్దు అని అనుకునే అంత చేయడం నాకు అంతగా అనిపించలేదు. కానీ ఎందుకు అట్లా, ఎందుకు ఏంటి అనేది బుర్ర బద్దలైపోతుంది నాకైతే కొన్ని ఆలోచిస్తుంటే. ఇంకా తర్వాత వచ్చేసి చాలాసేపు ఉన్నారు, మంచి వన్ అవర్ టైం ఇచ్చిండు కదా తనుజ వాళ్ళ సిస్టర్కి. ఇక మంచిగా ముచ్చట్లు పెట్టుకున్నారు, మంచిగా ఆడారు. పాపతోనైతే సంజన ఆడింది చూడండి, పాపం బిగ్ బాస్ నిజంగా చెప్తున్నా, బిగ్ బాస్ తల్లికి పిల్లల ఫీలింగ్సే వేరు. కొందరు పెడుతున్నారు కామెంట్స్, అవును ఎందుకు రావాలి, ఐదు నెలల పిల్లని పెట్టి రావడం తప్పు కదా, ఎందుకు వచ్చింది అని చెప్పి మాట్లాడుతున్నారు. నన్ను అడిగితే నేను ఒకటే చెప్తా, ఈ అవకాశం ఇంకెప్పుడైనా వస్తుంది అని అనిపిస్తే మాత్రం పర్లేదు ఇచ్చిపెట్టచ్చు, కానీ ఎప్పుడు ఏ టైంలో ఏ అవకాశం వస్తుందో, ఎట్లుంటుందో, మన లైఫ్ ఎట్లా మారిపోతుందో మనకే తెలియదు. ఎందుకండి నెక్స్ట్ మినిట్ ఏం జరుగుతుందో మనకు తెలియదు. నెక్స్ట్ మినిట్ ఏం జరుగుతుందో తెలియనప్పుడు ఒక ఛాన్స్ వచ్చింది, ఒక అవకాశం వచ్చింది. తన పిల్లల భవిష్యత్తు, తన భవిష్యత్తు, తన ఫ్యామిలీ భవిష్యత్తు, తనకు ఒక రిమార్క్ పడ్డది డ్రగ్స్ విషయంలోనో ఇంకేదో విషయంలోనో, అట్లాంటిది తను ఒక యూజ్ చేసుకోవాలనుకుంది. ఈ ఛాన్స్ నేను యూజ్ చేసుకోవాలి, నేను ఎలాంటి దాన్ని, నేను నా నా ఫ్యామిలీకే కాదు నలుగురికి నేను ఎలాంటి దాన్ని అని తెలవాలి అని చెప్పి తన బేబీ ఫైవ్ మంత్స్ బేబీని వదిలిపెట్టి ఎవరికైనా కష్టంగా ఉంటుంది ఆ టైంలో, అది అమ్మకే తెలుసు ఎంత కష్టంగా ఉంటుంది అనేది. ఆ టైంలో అలా వదిలి బిగ్ బాస్ హౌస్కి ఆఫర్ వచ్చిందని చెప్పి రావడం నిజంగా ఆమె తన పిల్లల కోసం తన కోసం తీసుకున్న నిర్ణయం. ఆ నిర్ణయం తను తీసుకుంది, వచ్చింది, వచ్చి ఆడుతుంది. చాలా వరకు కామెంట్స్ తల్లి చిన్న పిల్లల్ని ఇచ్చిపెట్టి రావడం అవసరమా అట్లా ఇట్లా అని, లేకు అక్కడ చూసుకునే వాళ్ళు లేకపోతే కష్టమేమో. తను తనకు చూసుకునే వాళ్ళు ఉన్నారు, అక్కడ ఏ లోటు లేకుండా పిల్లల్ని చూసుకునే వాళ్ళు ఉన్నారు. తను ఎందుకు వచ్చింది? వాళ్ళ ఫ్యూచర్, తన ఫ్యూచర్ బాగుండడం కోసం అక్కడికి వచ్చింది. అక్కడికి వచ్చి తన గేమ్లో తను నిరూపించుకుంటుంది. తను నిజంగా కొన్ని చిల్ చిలిపి చిలిపి శాస్త్రలు ఉన్నాయి తప్ప నిజంగా బ్యాడ్ అయితే కాదు. సంజన గారు వెరీ గుడ్ పర్సన్, మంచి మదర్ కూడా. తన ఎమోషనల్ ప్ర అయిన ప్రతిసారి నాకు అనిపిస్తుంది తనకు లోపల చాలా ఉంది, కానీ భరించుకుంటుంది, ఇక్కడ ఉండాలనుకుంటుంది, తను ఏంటో నిరూపించుకోవాలనుకుంటుంది, టాప్ ఫైవ్ వెళ్ళాలనుకుంటుంది, ఫర్దర్గా పిల్లల ఫ్యూచర్ చూసుకుంటుంది. అమౌంట్ వస్తుంది కదండి, ఎంత యూజ్ అవుతుంది. ఇంకా తనకు తన క్యారెక్టర్ ఏందని నలుగురికి తెలవాలనుకుంటుంది. ఇట్లాంటి వాటన్నిటి కోసం తను బిగ్ బాస్ హౌస్లో ఉండాలనుకుంది అని అయితే నాకు ఖచ్చితంగా అని అనిపించింది. ఆ విషయంలో మీరు అంటే కొందరు పెట్టే కామెంట్స్కి అట్లా పెట్టడం నాకైతే కరెక్ట్ అనిపించలేదు. పిల్లలు పిల్లల్ని వదిలిపెట్టి ఏ తల్లి హృదయం ఒప్పుకోదు బయటకి వెళ్ళి అంటే ఒక దగ్గరికి వెళ్ళడానికి. వాళ్ళతో ఎక్కువ నన్ను అడిగితే వాళ్ళతోనే ఉండి వాళ్ళని ఇట్లా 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 కంప కింద కోడి పిల్లలాగా చూడాలి, కాపాడాలి అన్నట్టే ఉంటుంది. సిచ్యువేషన్స్ని బట్టే జాబ్కి వెళ్తారు కొందరు, పిల్లల్ని వదిలిపెట్టి. సిచ్యువేషన్స్ బట్టే పిల్లల్ని కొంచెం దూరం పెడతారు, హాస్టల్లో వేస్తారు, వాళ్ళకు వెళ్ళలేక పరిస్థితి దాటలేక. కానీ ఏ తల్లికి తను నా పిల్లల నా పిల్లల్ని వదిలిపెట్టి నేను ఇది చేయాలని, నేను అది చేయాలని, తోపు కావాలని అయితే ఉండదు. ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ ఇది రాసిస్తాను నేను గ్యారంటీగా. తల్లి అన్నప్పుడు ఆ వృద్ధి ఆ హృదయం కొట్టుకుంటుందండి ఖచ్చితంగా నన్ను అడిగితే. ఇక నెక్స్ట్ వచ్చేసి తనుజ వాళ్ళ సిస్టర్కి బిగ్ బాస్ అరేంజ్మెంట్ చూడాలి. అబ్బో ఏమన్నా అరేంజ్మెంట్సా, సూపర్ అసలు నిజంగా. లక్ ఆమెకి ఎప్పుడు గుర్తుకుండిపోతుంది కావచ్చు నాకు తెలిసి లైఫ్ లాంగ్, నాకు బిగ్ బాస్ హౌస్లో హల్దీ ఫంక్షన్ జరిగింది అని, నలుగు పెడతారు కదా ఆ ఫంక్షన్ జరిగింది అని చెప్పి భలే చేసిండు. పసుపు రాసి మంచి పట్టు చీర ఒకటి, అది బిగ్ బాస్కి ఒక రెండు మూడు వేల ఖర్చేమో కానీ కోట్ల ప్రాపర్టీని అయితే ఇవ్వచ్చు ఆ ప్రోమోనే నాకు అనిపించింది. ఎందుకనంటే ఎంతమంది హైలైట్ చేస్తారు, అది ఎంతమందికి నచ్చుతుంది, ఖచ్చితంగా చాలా మందికి నచ్చుతుంది.
అంత పెద్ద షోలా చెల్లెకి ఇట్లా చేసినా అని తనుజాకి హ్యాపీ, త తనుజ వాళ్ళ సిస్టర్కి నాకు ఇట్లా ఇంత పెద్ద షోలో నాకు ఇట్లాంటి ఒక ఆపర్చునిటీ వచ్చింది, ఇట్లా నాకు ఒక చిన్న సెలబ్రేషన్ లాగా జరిగింది అనేది వాళ్ళ చెల్లెకి కూడా హ్యాపీ. సూపర్ అనిపించింది. ఇంకా మంచి పట్టు చీర పెట్టి, ఆ స్వీట్స్ తినబెట్టి, పువ్వులు పెట్టి, గాజులు, మంచిగా అక్షంతల అంటే పువ్వులతో నాకు అక్షంతల అరేంజ్మెంట్స్ అన్నీ బాగున్నాయి. తర్వాత అదంతా అయిపోయినాక భరణి గారి కాళ్ళు మొక్కడం చూడండి, పెద్దవాళ్ళని చెప్పి నాకు అనవసరం అన్నట్టు లేకుండా ఇగోకు పోకుండా భరణి గారి కాళ్ళు మొక్కింది, కొత్తగా పెళ్ళే అంటే కాబోతుంది అని చెప్పేసి. ఇట్లాంటివన్నీ కొన్ని చూస్తే బిగ్ బాస్ ఇలాంటి వాటి సీన్స్ కోసమన్నా మనం కూడా ఒక పార్ట్ ఆఫ్ the game అవ్వాలి, ఎప్పటికైనా వెళ్ళాలి ఇట్లాంటి అనిపిస్తుంది. మనం ఎందుకు లేని, మనం మనం పాపులర్ అయ్యే వరకు చూద్దాం. ఏ ఏ ముసలాన్నైనా పాపులర్ అయితేనేమో మన గంగవ లెక్క. ఎంత ట్రై చేసినా బిగ్ బాస్కి ఇప్పట్లో పోయేటట్లేను, నాకు అర్థమైంది. నా వీడియోలు కూడా ముందటికి పోతలేవు. కానీ భలే అనిపించింది, భలే క్యూట్ అనిపించింది నాకైతే, సూపర్ నచ్చింది ఆ సీన్ అయితే, ఎక్సలెంట్. ఇక తర్వాత ఇంకొక విషయం చెప్పాలి, కొంచెం సిగ్గేస్తుంది ఆ విషయం చెప్పాలంటే. ఏ సిగ్గోడకు చెప్పేసి అని అంటారా? చెప్తున్నా చెప్తున్నా. సుమనన్న వాళ్ళ వైఫ్ సుమనన్న కిస్సులు ఇదే పని. ఓయమ్మో హగ్గులేంది ఆ కిస్సులేందిరా సామి. నేను నేనేంది మా ఆయన నేను ఇట్లా కూర్చున్నామా వీడియో చూస్తున్నాము. చూస్తున్నప్పుడు పిల్లలు కూర్చున్నారు, మామూలుగా రోజు వచ్చేటి కొట్లాటలు అవే ఇవే కదా, చూస్తున్నారు. ఇవాడ కిస్సులు ఇస్తుంటే మా మేము రిమోట్ తీసుకొని ఛానల్ మారవాళ్ళయింది మారవాళ్ళయింది అని అనుకుంటున్నాం. ఓ అమ్మ ముద్దు పెట్టి అంటాడు సుమన్ అన్న, ఇంత రొమాంటిక్ యాంగిల్ ఏందిరా నాయన, ఇంత రొమాంటిక్ యాంగిల్ ఉందని దాంట్లో అనిపించింది నిజంగా. ఎంతమంది ఎప్పుడు నవ్వుకొని సిగ్గుపడి ఛానల్ మార్చుకున్నారు పిల్లల ముంగడాన్ని ఖచ్చితంగా హార్ట్ఫుల్గా జెన్యున్గా కామెంట్ చేయరు, కామెంట్ చేయరు ఖచ్చితంగా చెప్తున్నా, అస్సలు ఊకోలేకపోతే. నేనైతే నిజంగా చాలా సిగ్గుపడావా ఆ సీన్ చూడలేకపోయినా, భలే నవ్వొచ్చింది. ఇది జరిగింది. నెక్స్ట్ ఇంకా డెమోన్ వాళ్ళ మమ్మీ ఎంట్రీ, ఇంకా ఎవరు వస్తున్నారు ఏంది అనేది నెక్స్ట్ వీడియోలో ఖచ్చితంగా అప్డేట్ ఇస్తా. తనుజ విషయంలో లాస్య గారు, అదే మన సుమన్ శెట్టి అన్న వాళ్ళ వైఫ్ చేసిన పని ఎంతమందికి రాంగ్ అనిపించిందో కామెంట్ బాక్స్లో బద్దలు అయిపోవాలి చెప్తున్నా. అన్ని కామెంట్లు రావాలి, రావాల్సిందే. నాకు నచ్చలేదు, నిజంగా నచ్చలేదు, ఆ సీరియస్గా నచ్చలేదు ఆ విషయంలో. మీరేమంటారు ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, B H N R channel please subscribe, like, share, comment. మరిన్ని మరిన్ని మంచి మంచి వీడియోలకు, మంచి మంచి కంటెంట్స్కి మీరు నాకు సపోర్ట్ చేస్తే నేను ఇంకా ముందుకెళ్తా, మంచి వీడియోలు తీస్తా. మేము మొన్న ఒకటి చేసినాం కదా, మా బేబీ ఉన్ను నేను, అదే మా రవి ఉన్ను నేను ఒక వీడియో చేసినాము. ఏది రా మన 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 రీతు పవన్ లాగా చాలామంది బాగుంది, నైస్ నైస్ క్యూట్ అని పెట్టిర్రు. ఇంకా మంచిగా ట్రై చేయమన్నారు, ట్రై చేస్తాం. మరి సపోర్ట్ చేయండి, మీరు సపోర్ట్ చేస్తారు కదా. Bye bye.